ఫీల్ చేయను పీక్స్ లో ఉంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే హైలైట్ అసలు మూవీకి నేను మెగా ఫ్యాన్ అవమాని బట్ మెగా ఫ్యాన్స్ ఎప్పుడే అందరు మూవీస్ ఆదరిస్తారు సో సినిమా సూపర్ బ్లాక్ బాస్టర్ సో మీకు హైలైట్ అన్న పాయింట్స్ ఏంటి హైలైట్ సినిమాలో ట్విస్ట్ ఉంటది మెయిన్ పార్ట్ అది చాలా బిగ్ హైలైట్ అలాగే ప్రతి ప్రతి సీన్ లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది హైలైట్ అంటే సాంగ్స్ పరంగా మీకు ఏమనిపించింది అలానే యాక్టింగ్ యాక్టింగ్ అయితే ఎన్టీఆర్ చించేశారు జాహ్నవి కపూర్ కి ఇప్పటి వరకు బాలీవుడ్ లో చాలా నెగిటివ్ లైక్ ఆమె ఉంటే సినిమా ఫ్లాప్ అవుద్ది అన్నట్టు ఉంది బట్ ఈ సినిమాలో ఆమె యాక్టింగ్ అని చుట్టమల్లే సాంగ్ పీక్స్ లో ఉంది లిటరల్లీ నేను చెప్తున్నా నేను ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి పడుకోలేదు ఫోర్ ఓ క్లాక్ ఇప్పుడే నెక్లెస్ మాల్ మూవీ చూసి వచ్చే ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడ మూవీ ఉంది

బట్ ఆ స్లో అనిపించిందంటే ప్రతి మూవీలో అది ఈ రోజుల్లో కామన్ గానే ఉంది రీసెంట్ గా ఫ్యాన్స్ కి పండగే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి పండగే నేను ఒక మెగా అభిమానిగా చెప్తున్నాను చెప్పినాను ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి పీక్స్ ఆ ఏదైతే ట్రైలర్ లో ఉన్న మూన్ సీన్ గాని డాల్ఫిన్ సీన్ గా అది షార్క్ సీన్ గానీ పీక్స్ బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇంక చెప్పక్కలేదు ఇంక ఈ సినిమాతో పీక్స్ కి వెళ్ళిపోతాడు అందరు అదే అనుకున్నారు మెగా ఫ్యాన్స్ ఏ కాదు అందరూ ఆచార్య పాద ఘట్టం ఇది ఒక సముద్ర అవుద్ది అని అందరూ అనుకున్నారు బట్ సినిమా అయితే పీక్స్ లో ఉంది జాన్వీ కపూర్ రోల్ వచ్చేసి కేవలం షో మాత్రమే ఉన్నది అని చెప్పి షార్ట్ షార్ట్ పార్ట్ ఉంది అది గ్లామర్ అంటే అలా కాదు కదా ఆమె పాత్ర ఉంటది బట్ మేబీ పార్ట్ టూ లో ఇంకా ఎక్స్టెండ్ చేయొచ్చు పార్ట్ టూ క్రియేట్ చేయడం కోసం బాహుబలి వన్ లాగా క్లైమాక్స్ అలా ఎండ్ చేశారని చెప్తున్నారు అదే పెద్ద ట్విస్ట్ ఉంది నాకు అదే అర్థం కాలేదు ఐ డోంట్ వాంట్ రివీల్ ద సీన్ అంటే ఉంది బట్ మెయిన్ క్యారెక్టరే ఇంకా చెప్తే అందరు ఇప్పుడే వద్దు అని చెప్పి హీరో ఎవరు అదే పెద్ద ట్విస్ట్ అది చెప్పేస్తే ఇద్దరు ఉన్నారు సో ఇప్పుడు చెప్పేసాను ఇంకా అందరికి తెలిసిపోతుంది లబ్ధి వాచన్ అయ్యి లో అంటే అనుకుంటున్నారు రీచ్ సాధించింది అనుకుంటారు ఈ మూవీ ఖచ్చితంగా ఎంత సిక్స్ ఇయర్స్ టీ ఇయర్ సపరేట్ మూవీ లైక్ త్రిపుర తర్వాత అండ్ రాజమౌళి మైత్ కూడా రాజమౌళి సినిమా యాక్ట్ సినిమా అంత హిట్ అవ్వకపోవచ్చు ఫ్లాప్ అవుతుంది అన్న దానికి ఇది ఒక ఎన్కాట్ అని అనుకోవచ్చు సినిమా అయితే చాలా బాగుంది పార్ట్ టూ మరి ఏం చేస్తారు అన్నది చూడాలి డైరెక్షన్ ఒక మెగా అభిమానిగా ఇంటర్వ్యూ లో కొరటాల గారు అన్న మాటలు చాలా హట్ చేసి నన్ను బట్ ఆయన చెప్పినట్టుగా దాని తగ్గట్టుగా సినిమా అయితే వర్త్ ఆయన టాలెంట్ అయితే మళ్ళీ శ్రీమంతుడు నెక్స్ట్ మన ఎన్టీఆర్ మూవీ జనతా గ్యారేజ్ ఆ తర్వాత మళ్ళీ మంచి హిట్ అనే చెప్పొచ్చు ఆయనకి ఆశార్య ఖచ్చితంగా వన్ మ్యాన్ షోనే కాదు ఇందులో జాహ్నవి కపూర్ చుట్టమల్ల సాంగ్ ఒక పీక్స్ లైక్ మ్యూజిక్ లవర్స్ గానీ విజువల్స్ గానీ చాలా బాగుంది చుట్టమల్ల సాంగ్ టూ తర్వాత ఎన్టీఆర్ సింగిల్ గా వచ్చారు కదా సో ఎట్లా అనిపిస్తుంది ఫ్యాన్స్ ఫ్యాన్స్ కి చెప్తున్నాను కదా ఒక మెగా అభిమాని ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి సినిమా పీక్స్ మాస్ థియేటర్ అయితే సీట్లు ఎవరో కూర్చోారు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గానీ ఫైటింగ్స్ గానీ సస్పెన్స్ గానీ మెయిన్ సినిమా బ్యాక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండ్ సెకండ్ ఎన్టీఆర్ యాక్టింగ్ అంటే చెప్తున్నాను ఇంకా అంటే ఈ మధ్యన ట్రోలింగ్ ఎక్కువ అయిపోయింది కాపీ సాంగ్స్ కొడుతున్నారని ఇప్పుడు ఒకే బిర్యానీ మనం పది హోటల్స్ లో తింటాం డిఫరెంట్ డిఫరెంట్ బిర్యానీ ఉండదు కదా మార్చి మార్చి స్టైల్ కొడతారు ఇది కూడా అంతే ఓన్లీ డిసప్పాయింట్మెంట్ ఏంటంటే దావుది సాంగ్ ఇందులో లేదు మొత్తం ఓవరాల్ గా మీరు ఎంత రేటింగ్ ఇస్తారు అవుట్ ఆఫ్ టెన్ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చు సినిమా బాగాలేదు అంటే ఎవరైనా సరే కొత్త బాగా డబ్బుతో చెప్పండి సినిమా బాగుంది ఆరు సంవత్సరాల తర్వాత సినిమా వచ్చింది సినిమా చాలా అద్భుతంగా ఉంది ఎన్టీఆర్ ఏడానికి రాలేదు ఏడడానికి వచ్చాడు ఇండస్ట్రీ ఏడట్లేదు ఏడడానికి వచ్చాడు చాలా బాగుంది ప్రతి సీన్ చాలా అద్భుతంగా ఉంది ఇంకా అనుభూతికి అయితే దండం పెట్టచ్చు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాడు చంప పడేశాడు ఇంకా కొరటాల శివ గారి కోసం చూసుకుంటే ఆయన రాత పేత అంతా కూడా దేవర జాతర చాలా అద్భుతంగా ఉంది ఉన్నాయి ఇంటర్వ్యూలు కానీ క్లైమాక్సీ గాని చెప్పాల్సి సీట్ లో ఒక్కరికి కూర్చోలేదు నేను చాలా కాస్ట్యూమ్ చేసుకుని వచ్చాను ప్రతిదీ ఊడిపోయి చాలా బాగుంది సినిమా ఇంకా చాన్వీ కప్పులు గారి కోసం చూసుకుంటే పార్ట్ వన్ లో ఎంత వరకు వాడలో అంతవరకు వాడుకున్నారు పార్ట్ టూ లో చాలా స్టోరీ ఉంది ఆవిడకి సంబంధించి కాబట్టి ఇంకో విషయం చెప్తున్నా ఇంతా ఎవరో అన్నాడో సినిమా బాగులే గుట్లాడు తీసుకుంటే ఆ తర్వాత నాన్న కేసు పెట్టుకుంది ఏ సెక్షన్ కేసు పెట్టుకున్నా పర్లేదు అంటే చాలా మంది హీరోయిన్ పది నిమిషాలు కనిపిస్తున్నారు కమెంట్ అవునా నా పార్ట్ వన్ ఎంత వరకు ఎంత వరకు పార్ట్ టూ చాలా మంది కదా అవసరం పార్ట్ టూ కూడా తిడుతున్నారు ఇంకో చూడండి పాప ఉన్న ఈ ప్లాప్ ఉన్న డైరెక్టర్ కి ఇట్ట వర్గాల సత్తా ఉన్న నాయకుడు ఎన్టీ ఆర్ చెప్తున్నాడు ఎందుకంటే గతలో ప్లాప్ ఉన్న డైరెక్టర్ కి సినిమాలకు ఇచ్చాడు అవకాశాలు ఇచ్చాడు సో రాజమౌళి తర్వాత ఎవరన్నా సినిమా తీస్తే ప్లాప్ అవుతున్నాడు ఆర్ ఇక్కడ కూడా అన్ని పాత్ర కొట్టాడు సో కావాలని కావాలని కాదు కాదు కావాలని చాలా మంది నెగిటివ్ ట్రోల్ చేస్తున్నారు పనికుమాల వాళ్ళు సినిమా బాగులందులో ఎవరైనా ఉంటుంది అదే చెప్తున్నాడు ఎన్టీఆర్ అంటే మేము భక్తులు ఎలా అంటే ఎన్టీఆర్ హీరో కాబట్టి మేము అభిమానులు ఆయన ఇండస్ట్రీకి వస్తే మేము కార్యకర్తలు ఆయన దేవుడు అయితే మేము భక్తులు ఆయన అన్న అయితే మేము తమ్ముళ్ళు అంతే మనేది ఆరు సంవత్సరాల తర్వాత సోలోగా వచ్చిన సినిమా దేవరా జాతర సినిమా ప్రతి దుబ్బా బ్యాక్వర్డ్ మ్యూజిక్ అయితే ఎరకు సినిమా పక్కా అయితే హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ పర్సెంట్ మూవీ అవుట్ ఆఫ్ రేటింగ్ త్రీ పాయింట్ ఫైవ్ తక్కువ లేదు ఎవరన్నా బాగలేదు నా దగ్గర తీసుకొస్తే కొట్లు తీసుకుంటే అతను పోలీస్టేట్ లో పోయి కూర్చుంటాం సినిమా అయితే చాలా బాగుంది నాకైతే చాలా చాలా నచ్చిందండి సినిమా మాత్రం టు బి ఆనెస్ట్ దేవరా వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ వెళ్ళాను ఎందుకంటే మనకి దాని ప్రీవియస్ రిజల్ట్ కొరటాలు గారికి తెలుసు కాబట్టి అది మైండ్ లో ఎక్కువనే వెళ్ళాము బట్ బయటికి వచ్చాక ఈ ప్రపంచంలో ఇంకా సేపు ఉంటే బాగుండు అనిపించింది నాకైతే మాత్రం సో దేవరా మూవీ గురించి స్టార్ట్ చేస్తే మూవీ కోర్స్ స్లో పేస్ తో స్టార్ట్ అయింది థర్టీ ఫార్టీ మినిట్స్ మాత్రం లాగ్ అనిపిస్తుంది ఎస్ ఫస్ట్ హాఫ్ లాగ్ అనడంలో తప్పు లేదు లాగ్ అనొచ్చు థర్టీ ఫార్టీ మినిట్స్ మీకు స్టోరీలోకి వెళ్ళడానికి చాలా టైం తీసుకున్నారు బట్ వన్ పేస్ పికప్ అయ్యాక మాత్రం ఆ పేస్ అనేది ఎక్కడ పడలేదు సెకండ్ హాఫ్ లో కూడా అదే పేస్ కంటిన్యూ అయింది ఎన్టీఆర్ గారి స్క్రీన్ మీద వచ్చినప్పుడు ఇచ్చిన ఎలివేషన్స్ అక్కడ పడిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అలానే అనిరోజు గారు ఇచ్చిన సాంగ్స్ అక్కడ పడిన లిరిక్స్ ఎన్టీఆర్ గారి బాడీ లాంగ్వేజ్ ఎవ్రీథింగ్ సో పర్ఫెక్ట్ నేను ప్లస్ సినిమాకి ఏది అంటాను అంటే గనక ఎన్టీఆర్ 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 తండ్ర కొడుక తండ్ర కొడుకు అనుకున్న టైంలో తండ్రిని మించి కొడుకు కొడుకు తగ్గట్టుగా తండ్రి మించి మనకి కనిపిస్తారు ఆ క్యారెక్టర్స్ కనిపిస్తాయి ఎన్టీఆర్ గారు యూజువల్ యాక్టింగ్ లో జీవించేశారు దాని గురించి మాట్లాడకర్లేదు ప్రీ ఇంటర్వెల్ ఇంటర్వెల్ ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్ మాసం మాత్రం స్టాండ్ అవుట్ అవుతాయి స్టాండ్ మాత్రం యాక్షన్ సీక్వెన్సెస్ గురించి మాట్లాడితే మంచి డార్క్ నైట్ లో ఓన్లీ వెన్నెల రాత్రిలో డిఓపి వర్క్ అసలు నాకాస్ ఇప్పటికీ మైండ్ లోంచి పోవట్లే ఎస్పెషల్లీ బ్లడ్ మూన్ షార్ట్ అండ్ షార్క్ ఫైట్ సీక్వెన్సెస్ ఈ రెండు ఫైట్ సీక్వెన్సెస్ వేరు వేరు జనాలకు క్లారిటీ ఇచ్చేస్తున్నా అంటే సింగిల్ గా వచ్చారు కదా ఎన్టీఆర్ మళ్ళీ పూర్వ వైభవాన్ని ఖచ్చితంగా టెంపర్ నుంచి ఎక్కడైతే మనకి రీఎంట్రీ లాగా వచ్చిందో ఆయనకి హిట్స్ కి సెకండ్ ఇన్నింగ్స్ అనుకోవచ్చు అది ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది ఆర్ఆర్ఆర్ లాంటి మూవీ తర్వాత ఎలాంటి సినిమా తీస్తారు రాజమౌళి గారి కర్స్ ఒకటి ఉంది ఇన్ని అనుకున్నారు పైగా కొరటాల గారు కూడా దెబ్బ పడున్నారు ఏవి ఆలోచించుకున్న డైరెక్టర్ గారిని నమ్మినందుకు ఆయన్ని ఎన్టీఆర్ గారు నమ్మినందుకు కొరటాల గారు ఖచ్చితంగా న్యాయం చేశారు ఆ యాక్షన్ సీక్వెన్సెస్ దానికి తగ్గట్టు అనిరుద్ గారు ఇచ్చిన బీజిఎం అనిరుద్ గారు ఇచ్చిన సాంగ్స్ ఎన్టీఆర్ గారి డాన్స్ యాక్షన్ సీక్వెన్సెస్ అరవింద సమేత లో జస్ట్ కాఫీ పట్టుకొని వార్నింగ్ సీన్ ఇస్తేనే హై ఎక్కిపోతుంది మనకి అలాంటిది ఇక్కడ కత్తి పట్టుకొని డైలాగులు చెప్తూ ఫైట్ చేస్తూ వార్నింగ్ ఇస్తుంటే ఇచ్చిన హైయే వేరు దాని దగ్గర లిరిక్స్ దాని దగ్గర బీజియం పడింది ఫియర్ సాంగ్ పార్ట్ ఫైట్ సీక్వెన్సెస్ కి తగ్గట్టు సో ఎన్టీఆర్ గారికి అనిరుద్ గారు మంచి తోడు జరిగింది నాకు బెస్ట్ సీన్ అని మాత్రం రెండున్నాయి నేను అందులోంచి బయటికి రాలేకపోతున్నా ఒకటి ధైర్యం డైలాగ్ మనిషికి కావాల్సినంత ధైర్యం బ్రతకడానికి కావాల్సినంత ధైర్యం ఉంటే చాలు ఆ డైలాగ్ ఒకటి చాలా బాగా ఎక్కేసింది ఇంకొక సీన్ ఏంది అంటే నాకు బ్లడ్ మూన్ ఫైట్ సీక్వెన్స్ ఈ రెండింటి నుంచి మాత్రం నేను బయటికి రాలేకపోతున్నా ఆ డైలాగ్ దగ్గర ఏం ఉండదు పెద్దగా ఏముండదు స్క్రీన్ లో చూడడానికి కానీ ఎన్టీఆర్ మాత్రమే ఉంటారు ఆ డైలాగ్ కి మంచి హై ఇస్తారు ఎన్టీఆర్ గారు ఫోర్ ఇస్తాను సైఫ్ అలీ ఖాన్ గారు ప్రకాష్ రాజ్ గారు శ్రీకాంత్ అందరికి వాళ్ళకి దగ్గర రోల్స్ దొరికాయి కానీ స్క్రీన్ ప్రజెన్స్ అనేది చాలా తక్కువ సైఫ్ అలీ ఖాన్ గారి యాక్టింగ్ అంతా చూడలేకపోయాము మెయిన్ మైనస్ ఏంది అంటే ఆయన డబ్బింగ్ అనేది సింక్ లిప్ సింక్ అనేది అస్సలు లేదు జాన్వి కపూర్ మాత్రం కేవలం గ్లామర్ కోసం

వేరే సినిమాకి కనెక్ట్ చేసుకుంటాం వేరే సినిమా కంపేర్ చేస్తాం అలా అంత మాత్రాన మనం ఈ సినిమా కాపీ రాబోయే ఆ సినిమా కాపీ రాబోయే అనడానికి లేదు క్లైమాక్స్ కూడా చాలా మంది బాహుబలితో కంపేర్ చేస్తున్నారు కానీ బాహుబలిలా ఉంది బాహుబలి టైప్ అనుకోండి కానీ సేమ్ బాహుబళని కాపీ కొట్టేశారని మాత్రం చెప్పక్కర్లేదు ఎందుకంటే కొరటాలు శివ గారి విజన్ ని బట్టి ఆయన ఒక ప్లాట్ తీసుకున్నారు ఆయన ఒక ట్విస్ట్ పెట్టుకున్నారు క్లైమాక్స్ లో సెకండ్ పార్ట్ క్రియేట్ చేసే సినిమా ఖచ్చితంగా ఉంది సెకండ్ పార్ట్ మీద బస్ అనేది మీకు క్లైమాక్స్ వల్లనే క్రియేట్ అయింది నేను అందుకు బాహుబలితో కంపేర్ చేస్తాను ఎందుకంటే బాహుబలి ఫస్ట్ పార్ట్ క్లైమాక్స్ మీరు చూడంగానే బస్ అనేది క్రియేట్ అయిపోయింది ఎందుకు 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 అని ఇక్కడ కూడా సేమ్ ఎందుకు ఎందుకు అనే ఎక్సైట్మెంట్ అనేది క్రియేట్ చేయగలిగారు కొరటాల శివ గారు రాజమౌళి గారి మాత్రం బ్రేక్ అన్న ఇంకా రాజమౌళి గారి కర్స గురించి వరేయాల్సిన అవసరం అయితే లేదు ఎన్టీఆర్ గారు ఆరేళ్ల తర్వాత స్టాండ్ మూవీ అలానే రాజమౌళి గారి సినిమా తర్వాత రెండేళ్లలోనే వచ్చి ఒక మంచి హిట్ కొట్టేశారు రామ్ చరణ్ గారికి కూడా ఇంకా సూపర్ హిట్ కొట్టబోతున్నారు అని ఎందుకు అంటే కనుక మనకు ఆల్రెడీ అది బ్రేక్ అయిపోయింది కాబట్టి ఇంకా శంకర్ గారు కూడా మంచి కశ్మీర్ ఉన్నారు సో చూడాలి టాలీవుడ్ హీరోస్ రాజమౌళి హీరోస్ సేఫ్ అనమాట సేఫ్ ఇంకా సేఫ్ నా టాలీవుడ్ సేఫ్ ఇంకో ఇంకో గంట సినిమా ఉన్నా కూడా బోర్ కొట్టదు అసలు బోర్ కొట్టదు వన్ మినిట్ కూడా బోర్ కొట్టదు విజువల్ అంటే విజువల్ హైస్ ఉన్నాయి అబ్బా అంటే సూపర్ హైప్స్ లాస్ట్ లాస్ట్ 10 15 మినిట్స్ ఎఫెక్ట్స్ విజువల్స్ అల్టిమేట్ లాస్ట్ ఎంత ఉంది అంటే ఎక్కడ లాగ్ లేదు ఇప్పుడు ఇక్కడ వన్ సీన్ లాగ్ ఉందో లేదో ఎవరైనా ఉంటే నా పక్కన కూర్చోవచ్చు

క్యారీ క్యారీ సూపర్ ఎలా మేమైతే డిసప్పాయింటెడ్ కొంచెం దేనికంటే చాలా మంది డైరెక్టర్లు ఈ మధ్య అందరూ డైరెక్ట్ పెద్ద డైరెక్టర్లు అని పేర్లు తెచ్చుకున్న వాళ్ళంతా పార్ట్ టూ పార్ట్ పార్ట్ వన్ పార్ట్ టూ చేస్తున్నారు కదా మనం చేద్దామని సినిమాలు చేస్తున్నారు ఈ మధ్య పార్ట్ టూ కోసం పార్ట్ వన్ ని చెడగొడుతున్నారు అనే ఫీలింగ్ అయితే నాకు అనిపించింది స్టోరీ వాళ్ళు తీసుకునే కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఒకే పార్ట్లో చూపిస్తే ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అవుతుంది అర్థం అవుతుంది అనే ఫీలింగ్ ఉండేది బట్ ఇప్పుడు ఏంటి డబ్బుల కోసం చేస్తున్నారో లేకుంటే కలెక్షన్ చూపించడానికి చేస్తున్నారో తెలియట్లేదు అందులో పార్ట్ వన్ పార్ట్ టూ పార్ట్ వన్ పార్ట్ చిన్న సినిమా కావచ్చు ప్రతి సినిమా కావచ్చు ప్రతిదీ పార్ట్ వన్ పార్ట్ టూ దాని వల్లనే ఫస్ట్ పార్ట్ పోతుంది అనే ఫీలింగ్ అయితే వచ్చింది ఈ మధ్య చాలా ఫస్ట్ పార్ట్లు పోయాయి అలాగే ఇది కూడా సేమ్ అంత సినిమా మొత్తంలో ఓన్లీ వన్ మ్యాన్ షో తారకన్న తారకన్న వి లవ్ యు పర్ఫార్మెన్స్ వేరే లెవెల్ అసలు ఒక్కడే సినిమా మొత్తం మాస్ డైలాగ్ కావచ్చు డాన్స్ కావచ్చు ఫైట్ కావచ్చు బ్యాక్ గ్రౌండ్ లో ఎంత మంది యాక్టర్లు ఉన్నా ఓన్లీ వన్ అండ్ ఓన్లీ తారకన్న వేరే అసలు ఆ డైలాగ్స్ కావచ్చు డాన్స్ స్టెప్లు చాలా మంది ఏంటంటే వింటే తారకన్న కనబడతాడు ట్రైలర్ లో అన్నారు అలా ఏం అనిపించలేదు ఏదైతే మన త్రిబుల్ ఆర్ లో క్యారెక్టర్ ఉందో సేమ్ సిమిలర్ గా అనిపించింది ఫాదర్ క్యారెక్టర్ అలా కనిపించింది కొడుకు క్యారెక్టర్ అలా కనిపించింది అటువంటి స్టాప్ అయ్యలేదు అన్న ఇంకోటి యాక్షన్ సీన్ సార్ బాగున్నాయి చాలా బాగున్నాయి కెమిస్ట్రీ కూడా బాగుంది అన్న జాని కపూర్ మొత్తం సెకండ్ హాఫ్ లో ఉంటది సో చాలా బాగుంది అమ్మా సాంగ్స్ కూడా సూపర్ హిట్ అన్న సూపర్ హిట్ సినిమా చాలా బాగుంది వరదే బాగుంది అన్న సన్ రోజే బాగుంది చాలా చాలా బాగుంది సెకండ్ హాఫ్ లో వస్తారు కదా ఫస్ట్ హాఫ్ మొత్తం ఫాదర్ సెకండ్ హాఫ్ లేదన్న సినిమా సినిమా మొత్తం ఎమోషనల్ కంటెంట్ బాగుంది అంటున్నారు అంటే అంత ఒక సాంగ్ అయితే చాలా బాగుంది జానవి సాంగ్ బాగుంది డాన్స్ ఎలా అనిపించింది డాన్స్ బాగుంది సో ఇంటీరియర్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఓవరాల్ గా సిక్స్ ఇయర్స్ తర్వాత వస్తుంది మూవీ బాగుంది పర్ఫార్మెన్స్ బాగుంది సెకండ్ హాఫ్ బాగుంది అంటే అయితే మొత్తం సినిమా డామినేట్ చేసి ఫస్ట్ మొత్తం ఒక ఎత్తు లాస్ట్ హాఫ్ అన్ అవర్ ఒక ఎత్తు అన్న హాఫ్ అన్ అవర్ లాస్ట్ హాఫ్ అన్ అవర్ విషయాలు బట్టలు జింపేసుకుంటాడు ఒక్క లాస్ట్ హాఫ్ అన్ అవర్ ఒక అలాగే మూవీ చాలా ఉంది లాస్ట్ లో అంటే मोतम बिल्ली स्कूल आ सर स्टार्टिंग स्टोरी लास्ट क्या स्टोरी मोतम वीडियो सर बहुत है लास्ट आपने पिछली बिल्ली सर आठ ईसी क्रेजी उन्होंने पंचवाड़ा ఒక ఎంట్రన్స్ ఒక చేసినీన్ కూడా ఉంటుందన్న అదే సూపర్ అనమాట నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది చాలా రోజుల తర్వాత అంటే ఆ రోజులు అయిపోయింది ఎండి అలా చూసి ఆ గెటప్ తో కూడా చాలా డిఫరెంట్ గా అనిపించింది ఫస్ట్ ఆఫ్ అంతా ఓచన్న దానికైతే పేరు పెట్టకల ఇంకా జాన్వి ని అయితే మాత్రం తక్కువ చేసిన ఫీల్ అయితే కనిపించింది ఎందుకంటే ఓన్లీ పాట ఓకే చుట్టూ మళ్ళీ పాట పాస్ జాన్వి పెట్టుకున్నట్టు అయితే అనిపించింది అలా స్టోరీ పెద్దగా ఏమీ లేదు బట్ సెకండ్ కూడా ఇంకా పెట్టుంటే బాగుండే వచ్చింది బట్ సెకండ్ కొద్దిగా టైన్ అనిపించింది కానీ ఫస్ట్ టాప్ అయితే అరాచకం అనమాట వాళ్ళు ఫ్రీ క్లైమాక్స్ అయితే మాత్రం గూజ్ గూజ్ అనమాట మనకు బాహుబలి సినిమాలో సస్పెన్స్ ఉంటుందో బాహుబలి ఎవరు చెప్పారు అనేది ఈ సినిమాలో సేమ్ అదే ఇంత సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేస్తారన్నమాట బట్ ఫ్రీ క్లైమాక్స్ ఆ సముద్రంలో జరిగే ఫైట్ యాక్షన్ పార్ట్ అయితే మాత్రం ఇంకా ఎక్కువ పెట్టుంటే ఇంకా బాగా చేసేది బట్ సినిమా మనకి ఎక్కడ బోర్ కొట్టదు బట్ ఏంటంటే మొత్తం ఎన్టీఆర్ ఒక అరాచకం ఓచ్ కొత్త ని అనుకున్నా సరే అంత ఫస్ట్ హాఫ్ వరకే సెకండ్ హాఫ్ అంటే సాఫీగా ఒక ఫ్యామిలీ వేగె వెళ్ళిపోతుంటుంది ఒక ఇన్నోసెంట్ క్యారెక్టర్ లో ఒక ఇన్నోసెంట్ గా వెళ్ళిపోతుండు మళ్ళీ అదే ఐపు మళ్ళీ అదే కేకల విచల్స్తా మళ్ళీ ఫ్రీ క్లైమాక్స్ లగిస్తుందంట వాడి సినిమా సో వాళ్ళగా ఏదైనా అదే అంటే ఒక సినిమాలో ఇలాంటి సినిమాలు చూస్తాం అంటే ఆ సినిమాలలో ఒక డిఫరెంట్ ఈ సినిమా ఒక డిఫరెంట్ అంటే కథకి దేనికి మనం పోల్చొద్దు ఏ కథకి దానికి డిఫరెంట్ ఉంటది ఈ స్టోరీ చూసినా కూడా మనం కొత్తగా తీసుకొచ్చింది స్టోరీ వారు ఒక మిర్చి స్టోరీ అలా ఉంటది ఒక శ్రీమంతుడు లాగా అలా ఉంటది ఇది ఒక దేవర స్టోరీ కూడా ఒక డిఫరెంట్ ఇచ్చింది చాలా మంది ఏమనుకుంటుంటే సినిమా స్టోరీ చెప్పిండు లాస్ట్ వరకు సినిమా బాగానే అది కానీ అట్లా కదన్న ఎందుకు సినిమా ఎందుకు నచ్చకపోవడం కారణం ఏంటంటే నచ్చాలి ఎందుకంటే ఊరి కోసం వాళ్ళు చనిపోతారు తండ్రి కొడుకులు ఇద్దరు తండ్రి కొడుకు కానీ సినిమా బాగుంది మళ్ళా సెకండ్ పార్టీకి మళ్ళీ ఏది ఉందో మళ్ళీ చూపిస్తారు మనకు అప్పుడు అర్థమైతుంది అప్పర్ అర్థం ఫస్ట్ కూడా కేజీఎఫ్ లో కూడా స్టార్టింగ్ లో అర్థం కాదు సెకండ్ టైం మన సెకండ్ పార్టీ చూస్తే అర్థమైంది కేజీఎఫ్ లో కూడా సెకండ్ నుంచి బహుబడి ఫస్ట్ ఉంటారు సెకండ్ పార్టీ అర్థమైతే సినిమా సెకండ్ పార్ట్ వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ అర్థమవుతుంది అప్పర్ దాకా అర్థంగా సినిమా మాత్రం చాలా చాలా బాగుంది ఈ సినిమా ఎన్టీఆర్ కెరియర్ లో మంచి బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు బ్లాక్ నచ్చింది ఫైట్స్ చాలా బాగుంది ఫైర్స్ అసలు ఇంతవరకు ఎన్టీఆర్ చూడలేము ఒక సినిమా తిరిగేలా ఒక ఆదివే ఫైట్ చూసినా అంటే మళ్ళీ ఇప్పుడు చూసిన ఫైట్ సీన్స్ అంతా బాగా చేసిండు తుమ్ము లేచిపోయింది బ్లాక్ బాస్ లో చెప్పచ్చు ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం

సినిమా సినిమాది చాలా బాగుంది నేను ఇప్పుడే సత్య నెక్లెస్ మాల్ లో చూసి వచ్చే ఇప్పుడు అగైన్ ఎయిట్ ఓ క్లాక్ కి షో ఉంది రాత్రి నుంచి పడుకోలేదు నేను లిటరల్లీ నేను ఎన్టీఆర్ అభిమాని కాదు మెగా ఫ్యాన్ అభిమాని మెగా ఫ్యాన్ అభిమాని గా చెప్పిన సినిమా సూపర్ హిట్ సినిమాలో ట్విస్ట్ ఉంటది నేను రివీల్ చేయను పీక్స్ లో ఉంది బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ అయితే హైలైట్ అసలు మూవీకి నేను మెగా ఫ్యాన్ అమ్మాని బట్ మెగా ఫ్యాన్స్ ఎప్పుడు అందరు మూవీస్ ఆదరిస్తారు సో సినిమా సూపర్ బ్లాక్ బాస్టర్ హైలైట్ అన్న పాయింట్స్ ఏంటి హైలైట్ సినిమాలో ట్విస్ట్ ఉంటది మెయిన్ పార్ట్ అది చాలా బిగ్ హైలైట్ అలాగే ప్రతి ప్రతి సీన్ లో బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ అనేది హైలైట్ అంటే సాంగ్స్ పరంగా మీకు ఏమనిపించింది అలానే యాక్టింగ్ యాక్టింగ్ అయితే ఎన్టీఆర్ చించేశారు జ కపూర్ కి ఇప్పటి వరకు బాలీవుడ్ లో చాలా నెగిటివ్ లైక్ ఆమె ఉంటే సినిమా ఫ్లాప్ అవుద్ది అన్నట్టు ఉంది బట్ ఈ సినిమాలో ఆమె యాక్టింగ్ గాని చుట్టమల్లే సాంగ్ పీక్స్ లో ఉంది లిటరలీ నేను చెప్తున్నా నేను ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి పడుకోలేదు ఫోర్ ఓ క్లాక్ ఇప్పుడే నెక్లెస్ మాల్ మూవీ చూసొచ్చే ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడ మూవీ ఉంది సీన్ ఐఎమ్ ఏబుల్ టు స్టాండ్ అంటే సినిమా అంత పీక్స్ లో ఉంది ఎక్కడ బోర్ అనేది కొట్టదు కొంతమంది లాగ్ అయ్యింది అలానే కొంచెం అంటే ఇప్పుడు సినిమా అర్థమయ్యేలా చెప్పాలి ఇప్పుడు మనకి దోశ ఆర్డర్ ఇచ్చి చట్నీ కదా దోశ తినేమంటే ఎలా ఉంటది సో కొంచెం సినిమా అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి కొద్దిగా స్టార్టింగ్ స్లో అనిపిస్తుంది బట్ ఆ స్లో అనిపించిందంటే ప్రతి మూవీలో అది ఈ రోజుల్లో కామన్ గానే ఉంది రీసెంట్ గా ఫ్యాన్స్ కి పండగే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి పండగే నేను ఒక మెగా అభిమానిగా చెప్తున్నాను ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి పీక్స్ ఆ ఏదైతే ట్రైలర్ లో ఉన్న మూన్ సీన్ గానీ డాల్ఫిన్ సీన్ గానీ అది షార్క్ సీన్ గానీ పీక్స్ బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇంక చెప్పక్కలేదు అనే రూ ఇంక సినిమాతో పీక్స్ కి వెళ్ళిపోతారు అందరూ అదే అనుకున్నారు మెగా ఫ్యాన్స్ ఏ కాదు అందరూ ఆచార్య పాద ఘట్టం ఇది ఒక సముద్ర ఘట్టం అవుద్ది అని అందరూ అనుకున్నారు బట్ సినిమా అయితే పీక్స్ లో ఉంది జానీ కపూర్ రోల్ వచ్చేసి కేవలం షో మాత్రమే ఉన్నది అని చెప్పేసి షార్ట్ షార్ట్ పార్ట్ ఉంది అది గ్లామర్ అంటే అలా అని కదా పాత్ర ఉంటది బట్ మేబీ పార్ట్ టూ లో ఇంకా ఎక్స్టెండ్ చేయొచ్చాము పార్ట్ టూ క్లియర్ చేయడం కోసం బాహుబలి వన్ లాగా క్లైమాక్స్ అలా ఎండ్ చేశారని చెప్తున్నారు అదే పెద్ద ట్విస్ట్ ఉంది నాకు అదే అర్థం కాలేదు ఐ డోంట్ వాంట్ టు రివీల్ ది సీన్ అంటే ఉంది బట్ మెయిన్ క్యారెక్టర్ ఇంక నేను చెప్తే అది ఇంకా అందరు ఇప్పుడే మూవీ వద్దు అని చెప్పట్లేదు హీరో ఎవరు దేవరానా వీరానా అదే పెద్ద ట్విస్ట్ అది చెప్పేస్తే ఇద్దరు ఉన్నారు ఆ సో ఇప్పుడు చెప్పేసాను అందరికి తెలిసిపోతుంది లెట్ దెమ్ వాచ్ అండ్ ఎంజాయ్ ద దట్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఎంజాయ్ చేయాలి లైఫ్ లో అంటే అనుకున్న రీచ్ సాధించింది అనుకుంటారు ఈ మూవీ ఖచ్చితంగా ఎంత సిక్స్ ఇయర్స్ ఇయర్ సపరేట్ మూవీ లైక్ త్రిపుర తర్వాత అండ్ రాజమౌళి కూడా రాజమౌళి సినిమా యాక్ట్ చేసాక సినిమా అంత హిట్ అవ్వకపోవచ్చు ఫ్లాప్ అవుతుంది అన్న దానికి ఇది ఒక ఎన్కాట్ అని అనుకోవచ్చు సినిమా అయితే చాలా బాగుంది పార్ట్ టూ మరి ఏం చేస్తారు అన్నది చూడాలి అభిమానిగా ఇంటర్వ్యూలో కొరటాల గారు అన్న మాట చాలా హట్ చేసి నన్ను బట్ ఆయన చెప్పినట్టుగా దాని తగ్గట్టుగా సినిమా అయితే వర్త్ ఆయన టాలెంట్ అయితే మళ్ళీ శ్రీమంతుడు నెక్స్ట్ మన ఎన్టీఆర్ మూవీ జనతా గ్యారేజ్ ఆ తర్వాత మళ్ళీ మంచి హిట్ అనే చెప్పొచ్చు ఆయనకి ఆచార్య ఇందులో జహ్నవి కపూర్ చుట్టమల్ల సాంగ్ ఒక పీక్స్ లైక్ మ్యూజిక్ లవర్స్ గానీ విజువల్స్ గానీ చాలా బాగుంది సాంగ్ టూ థౌసండ్ సింగిల్ గా వచ్చారు కదా సో ఎట్లా అనిపిస్తుంది ఫ్యాన్స్ ఫ్యాన్స్ కి చెప్తున్నాను కదా ఒక మెగా అభిమాని ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి సినిమా పీక్స్ మాస్ థియేటర్ అయితే సీట్ ఎవరో కూర్చో ఆ బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ గానీ ఫైటింగ్స్ గానీ సస్పెన్స్ గానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండ్ సెకండ్ ఎన్టీఆర్ యాక్టింగ్ అంటారు చెప్తున్నాను ఇంకా అంటే ఈ మధ్యన ట్రోలింగ్ ఎక్కువ అయిపోయింది కాపీ సాంగ్స్ కొడుతున్నారని ఇప్పుడు ఒకే బిర్యానీ మనం పది హోటల్స్ లో తింటాం డిఫరెంట్ డిఫరెంట్ బిర్యానీ ఉన్నది కదా మార్చి మార్చి స్టైల్ కొడతారు ఇది కూడా అంతే ఓన్లీ డిసప్పాయింట్మెంట్ ఏంటంటే దావుది సాంగ్ ఇందులో లేదు మొత్తం ఓవరాల్ గా మీరు ఎంత రేటింగ్ ఇస్తారు అవుట్ ఆఫ్ టెన్ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చు అంటే ఎవరన్నా సరే కొత్త బాగా తగ్గుతుందని చెప్తాను సినిమా బాగుంది ఆరు సంవత్సరాల తర్వాత సినిమా వచ్చింది సినిమా చాలా అద్భుతంగా ఉంది ఎన్టీఆర్ ఏం వచ్చడానికి రాలేదు ఇండస్ట్రీ ఏమచ్చు